Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన అనుకూలమైన సమయాన్ని మనందరికీ అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయన గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ ప్రియ అందరికీ యేసయ్య నామములో శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ మీ దగ్గరలో ఉన్నాయి కదా, తెరిచి చూడండి. లేని పక్షాన నేను చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యం: సమాధిలోనికి దిగువారిలో నేనొకనిగా ఎంచబడి తిని, నేను త్రాణలేని వాని వలె అయితిని. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు. నీ ఉచితమైన అపారమైన కృపా ప్రేమను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువని రీతిగా నీ పాద సముఖంలో నిన్ను స్తుతించి ఆరాధించి గణపరిచి చక్కటి శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. మీకు వందనాలు నాయన. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది బిడ్డలు పాలిభాగస్తులే మేల్కొంటుండగా, బలపడుతుండగా, మరింత బా బలముగా నడిపించి బలపరచు. మీరే మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదువుకున్నటువంటి ఈ వచనాన్ని లేక ఈ చరణాన్ని గమనిస్తూ ఈ కీర్తన ఒక శ్రేష్టమైనటువంటి ఒక పాఠాన్ని మనకి నేర్పిస్తూ ఉంటుంది. ఏంటి ఆ పాఠం అంటే, ఈ కీర్తన రాసినటువంటి కీర్తనకారుడు హేమాను అనేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి బాధతో, కష్టముతో, ఇంకా చెప్పాలంటే వేదనతో రాస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనపడతా ఉంది. హేమాను ఈ పేరు మొదటి దినవృత్తాంతాల గ్రంథంలో ఆరో అధ్యాయంలో మరియు నాలుగో అధ్యాయం ముప్పై మూడు నలభై రెండు వచనాల్లో ఒకసారి కనిపిస్తుంది. కానీ అతని గురించి మనం తెలిసింది ఏంటంటే చాలా తక్కువ, చాలా తక్కువ. అతను రాస్తున్న కీర్తనలో ఇదొకటి మనకు దొరికింది. అంటే గమనించండి, కీర్తన అన్నింటిలో ఇదే ఎక్కువ దుఃఖముతో కూడినటువంటి కీర్తనగా కనపడుతూ ఉంది. చాలా దుఃఖం, చెప్పాను కదండి, వేదన, బాధ, దుఃఖంతో కూడినటువంటి ఈ కీర్తన. ఇందులో మచ్చుకైనా కూడా ఆనంద ఛాయలు ఏవి కూడా లేవని కనబడవు.
చాలా తీవ్రంగా కృంగిపోయిన హృదయం, గుబులు పుట్టించేటువంటి ఆలోచనలు, ఇందులో కృంగిపోయిన హృదయం, గుబులు పుట్టించేటువంటి ఆలోచనలు, ముసురుతున్నటువంటి మనస్సు ఇందులో కనిపెడుతూ ఉన్నాయి. జాగ్రత్త గమనించండి. కీర్తన మీకు ఇష్టమైతే మరలా చదవండి, గమనించండి. ఈ విష ఈ ఈ విషయంలో ఈ కీర్తన యోబు పలికినటువంటి మాటల వలె ఆ మాటలను కొన్ని మనం చూస్తాం. విలాప గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని భాగాలను అనుభవాలు కూడా ఈ యొక్క మాట ఉంది. దేవుని సేవకులు కొన్నిసార్లు, దేవుని బిడ్డలు కొన్నిసార్లు ఇలాంటి అనుభవాలు కూడా వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. గమనించాలి. మనం నడిచేటువంటి బాట కేవలం పూల బాట మాత్రమే కాదండి. కష్టాలు, వేదన, దుఃఖం, ఇలా రకరకాలైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళాల్సిన అవసరం. ఇలాంటి సమయంలో ఇలాంటి ప్రార్థనలు దేవునికి అంగీకారం అవుతాయి. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అయితే మన హృదయంలో, మనస్సులో ఉన్నవి ఏమండి, ఆయన నుంచి దాచిపెట్టమని ఆయన అడగట్లేదు. మనసులో ఉన్న ప్రతీది కూడా ఆయన నాకు చెప్పాలని ఆశపడుతున్నాడు. జీవితము ప్రతి అనుభవంలోనూ ఆయన ఎదుట మన హృదయాన్ని కృమ్మరించవచ్చు. అందులో ఎలాంటి ఆటంకం లేదండి. ఆయన ఎదురు చూస్తున్న నీ హృదయం ఎప్పుడు ఆయన ఎదుట కృమ్మరించబడుతుందో, నీ హృదయం ఎప్పుడు ఆయన కావాలి, ఎప్పుడు ఆయన ఎదుట మోకరిల్లుతుందో ఆయన చూస్తున్నాడు. ఆ విషయాన్ని గమనించాలి. ఇక్కడ హేమాను మీదకి వచ్చేటువంటి చీకటి అంతటిలోనూ, అతడు మునిగి ఉన్నటువంటి కడగనులన్నిటిలోనూ అతడు ఒకే ఒక గొప్ప సత్యాన్ని హత్తుకున్న సంగతిని జాగ్రత్తగా గమనించాలి. అతని రక్షకుడైన దేవుడు యెహోవా. హల్లెలూయా. గమనించాలి, తన ప్రార్థన దేవునికి ఇంకా వినబడలేదని అతడు అనుకున్నప్పటికీ కూడా దేవునికి మొరపెడుతూనే ఉన్నాడు. జాగ్రత్త గమనించండి. నా ప్రార్థన దేవునికి ఇంకా చేరలేదు, ఆయన వినలేదు అనుకుంటున్నాడు, కానీ మొరపెడుతూనే ఉన్నాడు. కానీ దేవుడు ఆయన మొర విన్నాడు. హల్లెలూయా. పిల్లరా, అతని బాధ ఎంత మితిమీరిపోయిందంటే, అతని కష్టం ఎంత మితిమీరిపోయిందంటే, లేక అతని దుఃఖం ఎంత మితిమీరిపోయిందంటే, చనిపోయిన వారి లోకములోకి తాను వెళ్ళిపోయినట్టుగానే, సమాధి అంటే చనిపోయిన వెళ్ళినట్టుగానే భావిస్తున్నాడు. బహుశా తీవ్ర వ్యాధితో ఇతడు బాధపడుతూ ఉండొచ్చు. అతని శక్తి అంతా ఉడిగిపోయింది. ఎదురు చూశారు, క్షీణించిపోయాడు అంటున్నాడు కదా, సమాధులను దిగువారు నేను కూడా అయిపోయినాను, నేను ప్రాణం లేనివాడు అయిపోయాను, త్రాణ త్రాణనాలు లేదు. ఎంత బాధ చూడండి ప్రియులారా. అది గమనించండి, అతని శక్తి అంతా ఉడిగిపోయింది. ఇక ఎంతో కాలము బ్రతకను అనుకుంటున్నాడు. నా జీవితం అయిపోయింది, ఇక మీదట మరి లేదు అనుకుంటున్నాడు. శరీరానికి వచ్చే రోగము మనస్సును కృంగ చేయవచ్చు, గమనించాలి. దేవుని యొక్క తీవ్ర కోపం, ఆయన కలిగించేటువంటి భయాలను, ఇవన్నిటిని తట్టుకోవాలి.
మన హృదయము దేవుడి ఎదుట కృమ్మరించాలి. హామాను యొక్క జీవితంలో ఎదురైనటువంటి బాధ చాలా తీవ్రతరమైనది, దాటిపోయింది, పరిస్థితి మించిపోయింది. ఈరోజు నా ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ హృదయం కృంగిపోయిందేమో, నీ హృదయంలో నీ హృదయంలో కల్లోలం మొదలైందేమో, నీ మనసులో వేదన ఏమైనా శృతి మించిపోయిందేమో, నీ జీవితంలో అంత అయిపోయింది, ఇక ఏమీ లేదనేటువంటి ఆ నిరాశలో ఉండిపోయావేమో, వాక్యం అంటుంది, నేనున్నాను, నీకు తోడే ఉంటాను, భయపడదు చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ హామాను ప్రార్థనలాగే ఉంది. కాబట్టి పిల్లరా, మనం చేస్తున్న ప్రతి మాట దేవుని సన్నిధిలో చేరుతుందండి, వింటాడు ఆయన. అందుకే అంటాడు కదా, విన్న నేరకుడు నా చెవులు మందం కాదు. కనుక ఉదయకాల సమయంలో ఒకవేళ హేమాను వలె మన జీవితంలో ఎలాంటి తీవ్రతను పరిస్థితులు వచ్చినా కృంగిపోవద్దు సుమా, దిగులు చెందొద్దు. యేసయ్య నీకు తోడుంటాడు. ఆయన్ని మరణం నీ పక్షంగా తండ్రి దేవునికి వినిపిస్తున్నాడు. దేవుడి మాటలు మనకు దీవించునుగా. తల వంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ సన్నిధి మాతో ఉంచి నడిపించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు ఆత్మీయంగా బలపడుతూ మేలు పొందుకుంటున్నారు. మరింత బలపరచమని నీ కృపలు వారిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తాను. నీ సన్నిధి కాంతి కాపుదల ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ప్రతి బిడ్డ పట్ల మీరు కురిపిస్తున్నందుకు వెలుగు నిమిత్తం వందనాలు. ఆత్మీయ బలపరచు స్తోత్రాలు. ప్రాముఖ్యంగా నీ దాసుని మీరు జ్ఞానంతో నింపి ఆరోగ్యంతో ఉంచారు, నీకు స్తోత్రం. మరింత బలపరచమని ఈ కార్యక్రమం విస్తరింపచేయండి. మీరే మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.